Telangana మరియు ap రెండు తెలుగు రాష్ట్రాలలో డైలీ ఎగ్జామ్స్ నిర్వహిస్తూ గత ఇరవై సంవత్సరాలుగా అన్ని పోటీ పరీక్షల్లో స్టేట్ టాప్ ర్యాంక్స్ తో పాటు రాష్ట్రంలో ఒకే విద్యార్థిచే ఆరు ప్రభుత్వ ఉద్యోగాలు సాధింపచేసి అరుదైన రికార్డు సాధించిన avanigadda coaching center చే గత రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది gurukula డీఎస్సీ ఫలితాలలో mathematics, bioscience, social studies, Telugu, Hindi, D S C S G T Telugu మరియు ఇంగ్లీష్ పోస్టుల్లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్స్. రెండు వేల పదిహేడు రెండు వేల పంతొమ్మిది ఎస్ఐ కానిస్టేబుల్స్ పురుష మరియు మహిళా విభాగాలు రెండింట్లోనూ స్టేట్ ఫస్ట్ ర్యాంక్. రెండు వేల పదహారు గ్రూప్ టూ బీసీ విభాగంలో నాలుగు వందల తొంభై మూడు మార్కులతో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించిన avanigadda coaching center ఆధ్వర్యంలో Gurukula all subjects D S C, TET, groups, S I, P C, S S C, R R B English మరియు తెలుగు మీడియంలో అనుభవజ్ఞులైన avanigadda ఫ్యాకల్టీచే నిర్వహించబడును. Offline, online classes and study material కొరకు సంప్రదించండి Avanigadda coaching center, head office Hyderabad, Dilsukh Nagar, branch office Nalgonda.
Hi friends, dear students, my name is K. Chandrasekhar, Director, Avanigadda Coaching Center. Dear students, good morning to everybody. A very good news to every D Ed and B Ed students who wants to be a D S C teacher. Our Honorable Chief Minister Revanth Reddy garu ఈరోజు డిఎస్సి నోటిఫికేషన్పై స్పెషల్ రివ్యూ నిర్వహించి వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసేలా అధికారులను ఏర్పాటు చేయాలని ఆదేశించడం జరిగింది. స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రత్యేక చొరవ తీసుకొని డిఎస్సి రిలీజ్ ఆర్డర్ ఇవ్వడంతో కౌంట్ డౌన్ స్టార్ట్ అయినట్లే భావించాలి. నాకున్న సమాచారం ప్రకారము ఫిబ్రవరి మొదటి వారము టెట్తో పాటు డిఎస్సి నోటిఫికేషన్ అదనంగా ఆరు వేల పోస్టులు చేర్చి సుమారు పదకొండు వేల పోస్టులతో రావడానికి సన్నద్ధమవుతుంది. Get ready for yourself to show this world what we can. ఈ ప్రపంచానికి మనం ఏందో నిరూపించుకోవడానికి సరైన టైం ఆసన్నమైంది. మీరందరూ కూడా రేపు రాబోయే డిఎస్సిలో విజేతలుగా నిలబడడానికి ఇప్పటి నుంచే ప్రిపరేషన్ మీరు స్టార్ట్ చేయడానికి ప్రయత్నం చేయండి. డియర్ స్టూడెంట్స్, వరుసగా స్టేట్ టాపర్స్ని డిఎస్సి ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్లో మరి అందిస్తున్నటువంటి మన Nalgonda Avanigadda coaching center campus నందు intensive job target TET D S C S G T school assistant special బ్యాచెస్ని ఈ యొక్క జనవరి ఇరవై ఎనిమిది ఆదివారం ఉదయం పది గంటలకు మెగా ఫ్రీ సెమినార్తోని ప్రారంభించడం జరుగుతుంది. డియర్ స్టూడెంట్స్, గత టెట్ డిఎస్సి ర్యాంకర్స్కి బోధించిన మోస్ట్ ఎఫిషియెంట్ టాలెంటెడ్ ఫ్యాకల్టీ సమాచారాన్ని ఈ యొక్క వీడియో చివరిలో మీకు అందించడం జరిగింది. ప్రతి సబ్జెక్టుకి సంబంధించినటువంటి ఫ్యాకల్టీ లిస్ట్ అంతా కూడా ఈ వీడియో ఎండింగ్లో మీకు పెట్టడం జరిగింది కాబట్టి మీరందరూ కూడా దాన్ని చాలా జాగ్రత్తగా గమనించడానికి ప్రయత్నం చేయండి. Those are the lecturers who has been given wonderful service from last twenty years onwards. మన గత డిఎస్సిలో స్టేట్ టాపర్స్కి కంప్లీట్గా టెక్స్ట్ బుక్ నాలెడ్జ్ని అందించినటువంటి ఫ్యాకల్టీస్ యొక్క లిస్ట్ కూడా ఈ వీడియో ఎండింగ్లో పెట్టడం జరిగింది. Please watch it. And అదేవిధంగా మరి డిఎస్సికి సంబంధించినటువంటి ప్రిపరేషన్ స్ట్రాటజీస్ కానీ అండ్ మన యొక్క avanigadda coaching center యొక్క ఫ్యాకల్టీ యొక్క సబ్జెక్ట్ వీడియోస్ మీకు ఫ్రీగా రావాలి అనుకుంటే కనుక ఈ వీడియో కింద వాట్సాప్ లింక్స్ జిల్లాల వారీగా ఇవ్వడం జరిగింది. మీరు ఏ జిల్లా విద్యార్థి అయితే ఆ జిల్లాకు సంబంధించిన వాట్సాప్ గ్రూప్ లింక్ని టచ్ చేసి ఆ యొక్క గ్రూప్లో మీరు కనుక జాయిన్ అయినట్టయితే రెగ్యులర్గా D S C preparation strategies and how to prepare D S C and motivational videos అన్నీ కూడా మీకు రెగ్యులర్గా అందిస్తూ ఖచ్చితంగా డిఎస్సికి సంబంధించి ప్రతి సమాచారాన్ని మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాం. Please watch this videos carefully. Definitely మీ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో మీరు విజేతగా నిలబడడానికి మన avanigadda coaching center నిరంతరం మీకు సమాచారాన్ని మన యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా అందించడానికి ప్రయత్నం చేస్తాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please subscribe and share and మీ యొక్క నియర్ అండ్ డియర్కి ఈ వీడియోస్ని షేర్ చేసి మరి మీరు లైక్ చేసినట్టయితే నిరంతరం మీకు సమాచారాన్ని మీ ముందుంచడానికి ప్రయత్నం చేస్తాం. I wish you all the best to all of you. Thank you very much.